చేస్తున్నావునా? చింతకాయలు కోస్తున్నావా, చట్నీ కోస్తున్నావా?
చింత చెట్టుకు మామిడికాయలు వస్తున్నాను రా. ఇంట్లో కానీ ఎప్పుడన్నా చిన్న చేపలు కానీ చేసినారనుకో, ఉప్పు తక్కువైంది చింతపండు తక్కువైంది అనబాకండి, వాళ్ళు కొట్టనైనా కొట్టేస్తారు. ఎందుకంటే అంత కష్టంగా ఉంది ఇది చేయటం. చింతకాయలు ఉడికిపోయినాయి, కిందకైతే దించేసుకొని చల్లారిన తర్వాత వీటిని పిసికి పులుసు చేసుకొని తీయాలన్నమాట. ఇప్పుడు మనం చింతపండులోంచి పులుసు ఎట్ట తీస్తాము, ఈ చింతకాయల్లోంచి పులుసు తీసుకోవాలి. ఇంకేంది మా ఆమ్లెట్ ఆమ్లెట్ కలిపి కోడిగుడ్డు జల్లా ఉండదా అటోళ్ళరా ఇదా? పచ్చి చింతకాయలు తెచ్చి ఉడకబెట్టుకొని పిసికి పులుసు చేసుకొని దాంట్లో కరివేపాకు, ఉప్పు, మిరప్పొడి, పసుపు పొడి వేసి కలుపు చేసి పెట్టుకున్న పులుసు పోసేసుకుందాం. ఇప్పుడంతా ఆర్గానిక్ కదా మామా. ఇది కూడా వీళ్ళ పెదమ్మ వంటేనంట. దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది, తినేటప్పుడు చెప్తానులే ఏం జరిగిందో. ఇప్పుడు చెప్తే కూర చేయలేం.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ మాకు ఖచ్చితంగా లైక్ చేయండి.
విజయగాడికి పాపం రాత్రి అంతా బాగా అర్థం వేసేసి నోరు పోయింది.
బాగా అర్థం కాదు, మంచులో తిరిగి తిరిగి అటు అయిపోయింది.
సరేలే, ఈరోజు మన స్పెషల్ వీడియో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసేసి ఉంటారు. మా మామ అయితే ఒక స్పెషల్ రెసిపీ చెప్పాడు. అది వాళ్ళు పాతకాలంలో చేసుకుని తినేదంట వాళ్ళు ఉన్నప్పుడు. ఏంటంటే పచ్చి చింతకాయలు కోసి చిన్న Pakkilu తెచ్చి ఈ రెండు కలిపి కూర చేయబోతున్నాం ఈరోజు. అంటే చింతపండు వేయం, ఆ పచ్చి చింతకాయలనే ప్రాసెస్ ఉంటుంది, దాంట్లోంచి పులుసు తీసుకొనేసి మనం చింతకాయలు పచ్చి చేపల పులుసు అయితే చేయబోతున్నాం. అది కూడా చిన్న చిన్న చేపలతో. మా మామ చెప్పాను కదా రోజు ఆటోకి పోతాడు, సముద్రం నుంచి చేపలు తెస్తాడని. ఇప్పుడైతే చెప్పినాడు, నేనైతే Pakkilu తెస్తున్నాను రా ఈరోజు. మామూలుగా కొన్నిసార్లు రొయ్యలు పడతాయి, కొన్నిసార్లు Pakkilu పడతాయి. ఈసారి Pakkilu పడ్డాయంట, Pakkilu తెస్తున్నాను రా, రెడీగా ఉన్నానని చెప్పాడు. ఇప్పుడైతే ఆయన వస్తానే ఆ Pakkilu అయితే తీసుకొని మనం అయితే క్లీన్గా ఒలిచి తోమి ఇంకా అదంతా ప్రాసెస్ ఉంటుంది. ఇంక వీడియో చూసేద్దాం. వచ్చింది ఇందా చెప్పాను కదా మా మామ ఉదయాన్నే చేపలకు పోతాడు ఆటో వేసుకుని అని చెప్పేసి, అవి అయితే తెచ్చినాడు. ఇది చూడండి, దీంట్లో రకరకాలు ఉన్నాయి జల్లలు. ఇగో ఈ బుడ్డ బుడ్డ జల్లలు, మనం ఇవన్నీ ఏరుకోవాలి.
ఇదే సేనది ఉప్పుకాయ జల్ల,
అది జల్లే కాదు అసలు.
అదే పక్కి ఉప్పుకాయ పక్కి
ఇదిగోండి ఇదిగోండి, అంటే రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ ఏరుకోకుండా మనం చేయబెట్టామనుకో మనకేమవుతుందంటే సెట్లో తోమేటప్పుడు చేయికి గుచ్చుకుంటాయి.
దీంట్లో వేసేస్తావా?
అందుకని పక్కిలే ఏరుకోవాలి. మనకి ఇప్పుడు కావాల్సింది పక్కిలే. మా అసలు ఈ ఒరిజినల్ మన పక్కిలేనా?
మన పక్కిలో ఉన్న ఉప్పు పక్కిలో ఉన్న
ఉప్పుకాయ Pakkilu కూడా ఉన్నాయా? ఇప్పుడు రెండు వేసి ఉండొచ్చా?
అన్నీ ఉన్నాయి.
చేసుకోవచ్చు.
బాగుంటుందా? ఇప్పుడైతే మనం వీటిని నీట్గా ఏరేసుకుందాం. ఇదిగోండి ఇసుక పుర్ర కూడా వచ్చింది. ఏమో ఇవి సరిపోతాయి మనకా?
చాలు.
ఓయమ్మ, ఐదు వందలకి సేనని చెప్పినట్టు నడువులు పోతాయి.
ఈ చిన్న చిన్న జల్లలు ఎవరికి ఇచ్చేద్దాం ఇప్పుడు? ఏం గాయస్ చెప్పండి. ఇదిగోండి బుడ్డ బుడ్డ జల్లలు తోమాలన్నా కష్టమే. మనం ఈ Pakkilu అయితే ఎత్తుకున్నాం. మా మామ నీట్గా ఏరేసారు అందరు కలిసి, నేను కూడా ఏరేనా. పోయి మామ ఏమో స్లో మోషన్లో వస్తున్నావా?
ఏ ఏరేసాం కదా నన్ను కూడా.
రే నేను ఏరితేనే ఫాస్ట్గా అయింది. Pakkilu తోముకోవడానికి ఏంటంటే ఈ తోటి గరుకు సట్టు ఉండాలి, అప్పుడే పొరుసు అనేది పోతుంది. ఇది కూడా పగిలిపోయింది ఏమనుకోబాకండి.
పాత సట్టి, పాతకాలం వంట కాబట్టి పాత సట్టి ఏమోవా.
అంతే.
కొన్ని కొన్ని వేస్తాం మామా, ఇగో దీంట్లో వేసుకో కడుక్కుందు.
ఇప్పుడు వచ్చిందా మన ఇళ్ళక? ఇందాకటికి ఇప్పుడు సౌండ్ మారలే మదన్న,
దానికంటే ఘోరంగా ఉంది అంది నీ సౌండా, జలుబు చేసేసా.
గొంతు రాసిపోయింది.
మా మామ తోమి ఇక్కడ పోస్తా ఉన్నాడు కుప్ప. వీటిని చేతులతోనే గిల్లాలంట. ఈ పని ఎప్పటికి అవుతుందో అర్థం కావట్లా. ఇంతకుముందు నేను గోర్లు మేస్తుంటే ఒక గోరు వండించుకుంటే ఇది అందరు ఇంచేద్దామని చూసేది, ఇప్పుడు బాగా పనికి వస్తుంది ఇది. వీటిని కట్ చేయడానికి ఈ తోట ఒక్కొక్కటి ఒక్కటి తీయాలంట. ఈరోజు చిన్న చేపలు అని చెప్పేసి వీడు కావాలనే దూరం గెలిపి అట్టా పైన తిరుగుతున్నాడు తీలేపోతున్నాం. ఒకవేళ మీ ఇంట్లో కానీ ఎప్పుడన్నా చిన్న చేపలు కానీ చేసినారనుకో, ఉప్పు తక్కువైంది చింతపండు తక్కువైంది అనబాకండి, వాళ్ళు కొట్టనైనా కొట్టేస్తారు. ఎందుకంటే అంత కష్టంగా ఉంది ఇది చేయటం. పెట్టింది తినేయండి ఎప్పుడన్నా చిన్న చేపలు చేస్తే, ఏం మాట్లాడబాకండి.
ప్రతి ఒక్కసారి నేనే పని చేస్తా, ఈసారి నా మదన్ దగ్గర పని చేపిద్దామని చెప్పేసి ఈరోజు కూర్చోబెట్టేసా వన్ అవర్గా చేసి.
సరే తినేటప్పుడు కూడా నేను కూర్చున్నానా, అది కుదరదు మళ్ళీ.
అంటే కూర్చో.
అన్నీ గిల్లేసుకున్నాం. ఇప్పుడు మా మామ తాంతా ఉన్నాడు. ఈ తొందరగా తోమేసుకోవాలి ఎప్పుడు తెచ్చినా, లేకపోతే మెత్తగా పోతాయి. ఒకరంతా నీట్ అయినాయి, ఇంక నీళ్ళు పోసి కడుక్కుందాం. ఈ రెండు మూడు సార్లు కడుక్కుంటాం ఈ విధంగా తెల్లగా వచ్చేదాకా, ఇంకా బాగా నీట్గా రావాల. చూడండి ఈ విధంగా అయితే నీట్గా గిల్లి ఒలిచి తోమి కడుక్కునేసాం. ఇప్పుడైతే మనం చింతకాయలు కోసుకోవాలా ఏమో, చింతకాయలు కోయాలి కదా, చెట్టు కాడ పోదాం బా. ఫ్రెండ్స్ చింతకాయలు చూడండి ఈ చెట్టుకి ఈసారి అంత వాటంగా అయితే పట్టలేదు. అప్పటికి కోతులు కోసేసి కింద పారేస్తా ఉండి.
ఒరే రే నిజమేనా, కోతిస్తా ఉంది కోసా?
ఇదిగో కోతి కోతిస్తా ఉందా, కోతిని అడిగిస్తుంది.
ఏదే పైన కనపడిపోద్దామని చూడు.
ఇగోండి ఒరే మనకు ఒక నాలుగు కాయలు ఇగోరా, కింద కోసుకోరా చాలా. ఇగోరా ఇగో బా గబాన్ కోసి చెట్టుకల్ల వాళ్ళు చూసినారనుకో
ఏమన్నారు లేనా నాలుగు కాయలకే.
తమాషది.
నేను మదన ప్రయత్నిస్తా ఉన్నాడు దాని నుంచి. ఏం చేస్తున్నావునా? చింతకాయలకు వస్తున్నావా, చట్నీకి వస్తున్నావా?
చింత చెట్టుకు మామిడికాయలు కోస్తున్నాను రా. ఏ ఏం కాదు, కాసేపు ఒకరంత ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలి.
ఏసి
ఇగోండి చింతకాయలు, చింతకాయలు చిన్న Pakkilu, కథ వేరుగా ఉంటుంది ఈరోజు. చింతకాయలు కోసుకొచ్చి వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కడుక్కుంటున్నాం. దాంట్లో మట్టి ఏదైనా ఉంటుందని కడుక్కొని మనకు కావాల్సిన వరకు నీళ్లు పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలా.
దీని మీద పెద్దగా మురికి ఏమి ఉండదు, కాకపోతే కొంచెం కడుక్కోవాలి.
ఇంకొన్ని రోజులు పోయి ఉంటే ఈ ముదిరిపోయి ఉంటాయి. మనకు ఒకరంత లేతగా ఉంటేనే బెటర్, పులుసు వస్తుంది కాబట్టి.
అవును, చింతకాయలు చేపల పులుసు చేసుకోవాలంటే ముందైతే చింతకాయలు ఉడకబెట్టుకుందాం.
చింతకాయల్లోనే నీళ్ళు పోసుకున్నాం, ఆ నీళ్ళలోనే ఇట్లా పిసికేసి రసం వస్తుంది మనకు బాగా ఉడకబెడితే. దీని మీద మూత పెట్టి బాగా ఉడికించుకుందాం తెల్లేదాకా, అప్పుడైతే మనకు పులుసు ఈజీగా వస్తుంది. ఎంతసేపు ఉడకాలి మామయ్య?
మంట బాగుంది, ఉడికిపోతాయి కదా.
చింతకాయలు అంత లేట్ అనుకుంటా ఉడికేదానికి,
ఏం
ఉడకతా ఉన్నాయి. ఉడికినాయమా?
బ్రహ్మాండంగా ఉడికిపోతాయి.
భయంకరంగా మంటేస్తేవి.
ఉడికిపోయినాయి, ఉడికిపోయినాయి, పగిలిపోయినాయి.
పగిలిపోయినాయి చూడండి చింతకాయలా, ఇగోండి బాగా ఉడికిపోయినాయి. ఇంకైతే
బో
అబ్బా
ఓరే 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 ఊరికే వచ్చేస్తా.
ఇంక తీసేలే ఇంక తీసేలే
అంతే అంతే. చింతకాయలు ఉడికిపోయినాయి, కిందకైతే దించేసుకొని చల్లారిన తర్వాత వీటిని పిసికి పులుసు చేసుకొని తీయాలన్నమాట. ఇప్పుడు మనం చింతపండులోంచి పులుసు ఎట్ట తీస్తామో ఈ చింతకాయల్లోంచి పులుసు తీసుకోవాలి. అది ఎండిన పులుసు, ఇది పచ్చి పులుసు. మామ ఈ చింతకాయలతో పులుసు అన్నం చేయలేమా?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మా పచ్చి చింతకాయలతో పులుసు అన్నం చేయమా ఎట్టంటే చూద్దామా?
చేద్దాం,
ఫ్రెండ్స్ మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, పచ్చి చింతకాయలతో పులుసు అన్నం కావాలేమో చేద్దాము. మనం అయితే పులుసు అన్నం ఇంతవరకు చేయలే కదా మా వీడియో కూడా,
చేయలే,
అబ్బా
మనం పచ్చి చింతకాయలతో చేద్దాము స్పెషల్గా.
చేద్దాం.
ఇదే విధంగా పులుసు తీసి చేద్దాం, అంతే బాగుంటుందేమో, ట్రై చేద్దాం.
అంతే. తిరగ ఈ పులుసు తీసి తిరగమాతేసుకుని చేసాడు.
ఈరోజు సర్లే అది కూడా చేద్దాం. ఇదిగోండి బాగా ఉడికిపోయినాయి మెత్తగా. స్పెషల్ కర్రీస్ అంటే ఈ పాతకాలంలో మన పెద్దలు అన్నీ ఫ్రెష్గా వండుకొని తినేవాళ్ళు ఇదోటు. ఇప్పుడు మనం అంటే ఇంకా అది ఎండబెట్టుకొని ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకునేది. వాళ్ళు అప్పటికి వస్తే అప్పటికప్పటికే చేసుకున్నారా తిన్నారా, అందుకే వాళ్ళు ప్రశాంతంగా అన్ని సంవత్సరాలు ఉన్నారు, గట్టిగా ఉంటారు.
గట్టిగా ఉన్నారా?
ఏమో చల్లారిపోయిందా?
చల్లారిపోయింది. వీటిని కూడా
చల్లారిపోయింది, పులుసు కూడా బాగా ఎక్కువ వచ్చేసింది, చేయబెట్టలేము
చేయి పెట్టగలుగుతావు ఇప్పుడా?
చేయబెట్టలేం.
గంటితోనే బీట్ చేసేస్తున్నావా?
గంటితోనే. అంతే,
అయిపోయింది, అయిపోయింది.
ఇంకేం తక్కువ విత్తనాలు ఏమి ఉండేది ఆడ.
అంతా తక్కువ విత్తనాలు.
పులుపు బాగా వచ్చేసింది ఆ నీళ్ళక.
బ్రహ్మ బ్రహ్మాండంగా ఉంది.
గుజ్జంతా తీసేసుకున్నాం. ఇప్పుడు చూడండి పులుసు అయితే ఏ కలర్లో ఉందో. ఇప్పుడు దీంట్లోనే మనం కలుపు చేసి పెట్టుకుంటాం. కాలుతాయేమో వేడిగానే ఉందా ఇంకా కూడా.
ఉన్నాయి ఉన్నాయి
కల్లుప్పు, పసుపు, కారం, కరివేపాకు.
దీన్ని మొత్తం కలిపేసుకోవాలా. ఒకసారి ఉప్పు చూసుకోవాలా, సరిపోయిందంటే ఇంకా మనం సెట్ పెట్టేసి చేపల కూర వండేయటమేనా?
అంతే,
ఏమో మనం గంటితో కలుపు మా కాలుతుందంటే.
లేదు, సలారంలో సలారం.
బాగా కలిపెట్టా.
ఇంకేంది మా ఆమ్లెట్ ఆమ్లెట్ కలిపి కోడిగుడ్డు జల్లా ఉండదా? అటోళ్ళరా ఇదా
పొయ్యి మీద సడ్డు పెట్టుకొని చింతకాయలు చేపల కూర చేసుకుందాం.
కాలుతుంది.
నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అయితే దోరగా వేగించుకుందాం. సన్నగా తరిగిన టమోటా ముక్కలు
ఏమో ఇంక చింతపండు పులుసు పోసేయటమేనా లేకపోతే బాగా ఆగాల
టమాటా కూడా
కొంచెం ఆగనే ఉడకనిచ్చే పోసేద్దాం.
అంతా? ఈ అందో చింతపండు పులుసు పోసి కొత్త ప్రయోగాలు చేస్తున్నారు, ఎట్లుంటాయి?
కొత్త ప్రయోగం ఏం లేదనా, అప్పట్లో తినేదంట కదా.
మనకు కొత్త ప్రయోగం కదా, పాతదా
ఇన్ని ఇన్నేసా ఇన్నేసా ఇంత టమాటా ఇంత ఎర్రగడ్డ కోసి చేస్తారు.
అప్పుడు,
ఇవి ఉంటే, లేకపోతే లేకపోయా చింతపండు ఉప్పు మిరపడే చింతకాయలు
లేకపోతే ఉప్పు మిరపడే పిసికి వేసేసుకునేది.
కొన్నాను మాయమ్మ.
అప్పుడంతా ఆర్గానిక్ కదా మామా. ఇది కూడా వీళ్ళ పెదమ్మ వంటేనంట. దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది, తినేటప్పుడు చెప్తానులే ఏం జరిగిందో. ఇప్పుడు చెప్తే కూర చేయలేం. ఇట్ట వీళ్ళ పెదమ్మ ఎందుకు చేసిందని ఏమో తినేటప్పుడు చెప్తా.
తినేటప్పుడు చెప్తా.
పచ్చి చింతకాయలు తెచ్చి ఉడకబెట్టుకొని పిసికి పులుసు చేసుకొని దాంట్లో కరివేపాకు, ఉప్పు, మిరప్పొడి, పసుపు పొడి వేసి కలుపు చేసి పెట్టుకున్న పులుసు పోసేసుకుందాం. అమ్మో చేతులు అణగుతున్నాయి. ఉప్పు చూడు, ఉప్పు మిరపొడి అన్నీ చూసుకోండి. కొద్దిగా నీళ్ళు కూడా పోసుకున్నాం.
అన్నీ బాగానే ఉన్నాయి, అంత పులుసు కూడా ఏం లేదు.
అన్నీ బాగానే ఉన్నాయా? మెత్తంగానే ఉంది. ఓకే. పాపం వీడికి ఆకలంట, ఇందాక నుంచి పిచ్చి పిచ్చిగా తిరుగుతుందా.
టైం ఎంత తెలుసా? రెండున్నర.
వీడియోకి వచ్చినప్పుడు టైంతో పని కాదు, వీడియోతో పని.
కానీ కడుపుకి అవన్నీ తెలియదు కదా.
కడుపుకు అనేది ఏంటంటే నీకు వీడియో మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఈరోజు ఓన్లీ చేపల కూర కాబట్టి. అదే చికెన్ ఏంటంటే నీకు ఇంకా నువ్వు నువ్వు సాయంత్రం దాకైనా అన్నం తినుకున్నట్టే ఉంటుంది చికెన్ ఏంటి, నిజం చెప్పు.
వీడియో కానీ కాదు, ఆకలేస్తే మనం ఏం చేయలేం కదా, దానికి తెలియదు కదా టైం ఎంత అయిందని.
ఆహా, పని మీద ఇంట్రెస్ట్ లేనప్పుడే ఆకలి ఎక్కువ పుడుతుంది అని చెప్పాడు ఈడు చెప్పిందన్నమాట.
అంటే పని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆకలి అసలు లేదా? నీకు నువ్వు చెప్పలే కదా.
మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం.
అజయ్ ఇలాంటి కూర ఎప్పుడన్నా తిన్నా?
తినలే.
పచ్చి చింతకాయలతోనే. మేము ఇప్పుడు పచ్చి చింతకాయలతోనే పులుసన్నం చేయబోతున్నాం ఈసారి.
పప్పులుసు కూడా బాగుంటుంది చింత ఎగిరేస్తే.
అది ఎందు ఇగురు అది చేస్తున్నాం కదా మామ, మనం చేయలే
చేసినాం చింతిగురు చేసినాం
చేస్తున్నాం అనుకుంటా.
మా చింత ఇగురు మురికి మెత్తాళ్ళు మామ మనం చేసింది.
ఎండు మెత్తలు అవునా?
నువ్వు ఎందుకు మామ నన్ను?
పప్పులుసు చేయలే.
పప్పులుసు బాగుంటుంది.
పప్పులుసు కూడా భలే ఉంటుంది.
పప్పులుసు తిన్నా నేను ఒకసారి.
అది కాదు కానీ ముందు మనం నాకు తెలిసి చింతకాయలు పులుసన్నం చేద్దాం.
చింతిగురు చింతిగురు మురుగు మెత్తలు వేసింది ఎవో చేస్తుంది తిని చూడు ఒకసారి.
వాళ్ళు అవ్వ చేసింది ఒకటి చిన్నప్పుడు నుంచి తింటానే ఉన్నాడు మా ఒక సూర్యామె.
అది తినలే నేను ఎప్పుడు, అది ఎప్పుడు తినలే చింత పప్పులుసు అయితే చేసింది తిన్నా.
చింత పప్పులు తిన్నాను.
బాగుంటుంది. కాసేపు మన కూర తెలిపిన తర్వాత తీసి మన చిన్న చిన్న చేపలు అయితే దాంట్లో వదిలేసామంటే కాసేపు ఈత కొట్టి అలసిపోయి చిక్కంగా అయిపోతుంది.
చేపలు అందులో కానీ వేసేసామంటే ఒక పది నిమిషాలకి కతకం రెడీ అయిపోద్ది. ఆ మాపన నువ్వు తినీరా మొత్తం.
చేపలు కాబట్టి నన్ను తినేయమన్నారా? చికెన్ అంటే అసలు దూరంగా ఉండన్నారు.
చేపలంటే లెక్కలా ఉండపోయింది పిల్లకాయలకి. చికెన్ ఏంటి అలా ఉడక ఉడుకుతుంటే తినేస్తుంటారు. అప్పుడు మీకు అది మీకు ఆకలి ఎందుకు పడుతుంది నేను చెప్తా వినండి మామా.
చికెన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటాం, అవి దొరికినప్పుడు తింటాం.
కాదు మామా కాదు మామా చికెన్ అయితే వీళ్ళకి ఎందుకు ఆకలి పడుతుందో నేను చెప్తాను. ఎందుకంటే ఉడికిందా లేదా అని చెప్పేసి ఒక సగం తినేస్తారు వీళ్ళిద్దరు, అప్పుడు ఆకలి అట్ట పడుతుంది. ఇప్పుడు పచ్చి చేపలు తినలేరు కదా, అది ఆడ అది సమస్య.
అది కదా అది కదా వచ్చిన సమస్య. ఒకసారి మూత తీసి చూద్దాం పులుసు తెలిందో లేదో. అబ్బా
లైట్గా వెళ్తా ఉన్నది ఇప్పుడే.
గుడ కూడా అంటుంది.
లైట్గా ఏం కాదు, తెల్లిపోయింది. నేసి చేపలు అయినా ఏమైనా అని
ఏమైనా వేసిచ్చా వేసిరా
కడుపులో కడుపులో ఉడికిపోతుంది కావాలంటే.
ఒక వంకాయని నాలుగు దెబ్బలుగా చేసుకున్నాం, ఇప్పుడైతే అందులో వేసేసుకుందాం.
గుత్తొంకాయలాగా కోసుకొని ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా వేసుకున్నాం, బాగుంటుంది చేపల కూర. మా సైడ్ అంతా ఈ తోటి వంకాయలు వేసే చేపల కూర చేసుకుంటారు,
పులుసుని బ్యాలెన్స్ చేస్తుంది.
మామూలు ఓ ఇప్పుడు ఇదే విధంగా పులుసు చేసి వంకాయలు వేసుకున్నా కూడా బాగుంటుంది, అంతే.
భలే ఉంటుంది టేస్ట్.
ఇంకేం చేపలు లేకపోయినా కూడా బాగుంటుంది.
అయ్యేమో తెలియదు కానీ మామూలుగా అవునవును అవునులే వంకాయ పులుసు కూడా చేస్తారు స్పెషల్.
మన ఇంట్లో వంకాయ పులుసు చేసేది అంతే కదా.
చేపల కూరలో వంకాయ పడితే వంకాయ మామిడికాయ కూడా, కాకపోతే మనం చింతకాయలతో పులుసుతో చేస్తున్నాం కాబట్టి మామిడికాయ బల్లె.
పులుసు చేసాం కాబట్టి మామిడికాయలు వేయలే
మామూలుగా అయితే కొద్దిగా చింతపండు వేసుకొని మామిడికాయ కూడా వేసుకుంటాం.
అంతే.
ఇప్పుడు వంకాయ వేయాల్సిందే, కుదరదు. నెల్లూరు స్టైల్ ఖచ్చితంగా ఎవరైనా వేసుకుంటారు. మీ కొంతమందికి అయితే బయట వాళ్ళు కొత్తగా అనిపిస్తూ ఉంది. మీరే
మళ్ళీ మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం.
అప్పుడప్పుడు మూత పెడతా తీస్తూ ఉండాల.
లేదునా ఇప్పుడు మనం ఇందాక తెల్ల నుంచి వంకాయలు వేసాం కదా, ఇప్పుడు మూత తీసినప్పుడు తెల్లతానే మనం చేపలు వేసేసుకున్నామే అంతే, అయిపోద్ది.
అవునులే తిమావతి వంకాయలు ఉడికిపోంటాయి. రెండు మగ్గినాయి మామా, ఇంకా చిన్న చేపలు వేసేద్దామా?
చేపలేసి
చిన్న Pakkilu వేసేసుకుందాం.
ఆవిరి ఉడికిపోతాయా మామ? కలిపెట్టు ఒకసారి, కలిపెట్టు మామా. నూనె కూడా అంతలో తేలిపోయింది పైకా.
ఒక్కసారి కలిపిడేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది.
ఇప్పుడు వచ్చిందిరా. ఒరే తెల్లంగా ఉంటుంది అనుకున్నామా, ఎర్రగానే వచ్చింది ఏమో.
లేదు లేదు లేదు
తెల్లంగా ఉంటుందంటే.
చేపలు తెల్లంగా ఉంటాయని చెప్పిరా. చేపలు అన్నంలో వేసుకుంటాం కదా, తెల్లగా కనిపిస్తాయి.
ఓహో అట్టా, అర్థమైంది అర్థమైంది అర్థమైందిలే.
అట్టంటావా?
అవును రీ
వంకాయలు ఉడిపోయామదన్నా,
ఉడికి పిల్ల.
చేపల పులుసు రెడీ అయిపోయినట్టుగా ఉంది అసలు,
అవును చింతకాయలు చిన్న Pakkilu, రండి బాబు రండి, స్పెషల్ వంట.
కమ్మగా ఉంది. ధనియాలు, మెంతులు, ఆవాల, జీలకర్ర పొడి.
అజీ రెడీ అయిపోయినట్టు చేపల కూర.
అయిపోయినట్టే.
అజీ ఏమో మాటలు కూడా రావట్లే పాప ఆకలికి.
వా
పులుసు అయితే బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా అట్టేసేసుకున్నాం. ఇంకాసేపే ఒక్కరంతా వేడవనిచ్చి కింద దించేద్దాం. చిక్కబడిపోయింది పులుసు. మండుతుంది కదరా, చెప్పచ్చు కదరా. ఆంధ్ర సెగ తగులుతుంది, ఆంధ్ర సెగ తగులుతుంది అనుకున్నా ఫ్రెండ్స్. గో ఈ మధ్యలుగా మండిపోయింది, నాకు సెగ తగులుతుంది. ఆంధ్ర సెగ తగులుతుంది ఏంది ఏంది అని చూస్తే గమ్మనే ఉన్నాడు వీడు, చెప్పకుండా వీడియోలో కనిపించుంటది కదరా. పులుసు రెడీ అయిపోయింది రాజీ, చిక్కబడిపోయింది. విజయ్ వాళ్ళు అరిటాకులు దానిపోయారు. మనమైతే ఇంక పులుసు రెడీ అయిపోయింది, దించేసుకుందాం. బాగా ఉడుకుతుందయ్యా అదే. ఆంధ్ర మంత్రాలు చదువుతున్నావా?
ఏం లేదు, అన్నం
శివుడు పోయిందండి.
లేదు, నేనే కదా ఉండింది.
బాగా వచ్చింది అన్నం నీట్గా వస్తే. అజయ్ మోద్ది ఏయ్ ఏం రాజీ కలిపెట్టు కొద్దిగా నూనె పైకి తేలినట్టు.
అబ్బా కత్తక్క అలా గెండ్లు పులుసు కూడా ఆ విధంగా రాలేదు కదనా.
వారి ఆ విధంగా ఎట్ట వస్తుంది? ఇది Pakkilu కదా
ఒర్రే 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 ఒర్రే,
ఎట్టొస్తుంది. వాడు వంకాయ రా, వంకాయ చేపలు పర్ల వంకాయ.
నాకు వంకాయ కావాల్సింది.
అయ్యా ఈరోజు మీరు ముళ్ళులు చూసుకుని తినేది ఆ బాధలన్నీ లేవయ్యా.
ఏమా
ఏం ఒకేసారి ముద్ద కలుపుకొని నోట్లో నవ్వులేయటమే కదా, అంతే కదా.
ఒరే నిజమేనా?
అందరూ అంతలో చిక్కం కలిపేస్తున్నారా?
కమ్మగా ఉంది,
విజయ్ తాతల కూర మజాగా
అదిరిపింది.
ఏ తాతల్లా?
సేన
మన కూర ఇదే,
తాతల నాటి కూర.
సేన తాతళ్ళు
అదే
తాతల కూర ఇది.
అవునులే, పాతోళ్ళ కూర. ఏమజీ ఆంధ్రా వేసుకోజీ.
బాగుంది. తిన్న వేసుకుంటా.
నాకు నిజం చెప్పాలి మీరు టేస్ట్
బాగుంది, చాలా బాగుంది.
ఏం ఎక్కువ తక్కువ ఏం గల?
ఏం తక్కువ
అదిరిపోయిన కూర.
సూపరా?
పులుపు కొంచెం ఎక్కువ పులుపు.
పప్పా పులుపు లైట్గా ఎక్కువ. మనం అంటే చింతపండు అయితే మనకు ముద్ద ఎంత ఉండాలో తెలుసు, కాయలు కదా అందుకని కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, చెప్పలేం కూడా.
సరిపోయిందిలే, సరిపోయింది,
కానీ వాడైతే ఒప్పుకోలే, మీరు ఎక్కువైనా కూడా అది ఏమైనా కూడా.
అద్భుతంగా ఉంది.
అదిగో ఎతకుతున్నారా?
ఏదో ఇసుక పూర ఒకటి ఉన్నదని చెప్పాడా?
దాంట్లో ఇసుక పుర్ర ఒకటి వదిలేదన్నా
ఇసుపు వదిలేం, అది పిల్లలు చేసి అది కరిగిపోయింది. ఒరే ఇప్పుడు అన్నింటినీ కరగబెట్టేస్తారా, వద్దురా రే,
లేదు లేదురా,
అంతే.
అది కనబడదులే అజీ.
మిస్ అయిపోయిందిరా.
అది నువ్వు లేనప్పుడు తినేసేళ్ళే.
మదన్న టేస్ట్ మాత్రం అదిరిపోయింది మదన్న, చాలా బాగుంది.
నీ గొంతు కూడా బాగా వచ్చేస్తుంది, పులుసు ఎక్కువ పోసుకుంది తిను. అరే అది మెత్తంగా నిదానంగా పోతున్నాడు. అదే చికెన్ అయితే గబ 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 తినేసి మళ్ళీ వేసుకుంటా ఉంటాడు.
పెరుకుంటాడు రెండు పెరుకులు.
ఇవాళకి
కొంచెం పుల్లగా ఉన్నది, కొంచెం నిదానం.
మామూలుగా వాడు చేపల పులుసు అంటే ఇష్టం ఉండదు.
నాకు కూడా అంతే.
చేపలు తినాల్సింది, ఎప్పుడు దొరికినప్పుడు తింటాం.
హెల్త్ కి మంచిది, కానీ ఈ Pakkilu కూడా ఎప్పుడు దొరకవు కదా, ఆర్గానిక్ Pakkilu అవి కూడా, మామూలు Pakkilu కాదు.
చాలా మంచిది. ఎప్పుడు దొరకవు మనకి, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి.
టేస్ట్ బాగుంది నిజంగా,
బాగుంటది. మా ఈ కూరకి ఏదో స్టోరీ ఉందంటే అందే
చేపలుగా ఏ ఇప్పుడు మేము చెరు మా చెరువు ఎండిపోయిన తడి పట్టుకుంటున్నాం చేపలు. రోజు వెళ్ళిపోయేది నేను చేపలకి. రెండు రోజులు తీసుకొచ్చిస్తే మా అమ్మ బాగా వండి పెట్టింది. మూడో రోజు పోయేటప్పటికి మా నాయన మా అమ్మని ఏమని తిట్టినాడో ఏమో తెలియదు నాకు. చేపలు ఎత్తుకుపోయేటప్పుడు కర్ర ఎత్తుకుని తరిగింది ఊరి మీద
నిన్ను
పట్టేసిన నాకు నాకు మూర్ఖం ఎక్కువ, వండితే కూడా అన్నం తింటానని చెప్పేసి కూర్చుని తరుముకునేయింది. చేపలు ఎత్తుకుపోయి మా పెదమ్మ ఇక్కడ పక్కన కూర్చున్నా. మా పెదమ్మ వచ్చేసింది పరిగిస్తా, మేము మేము ఒకటి పని గమ్ముండు గమ్ముండు గమ్ముండు, చింతపండు లేదు, టమాటో లేదు, ఏం లేదు, చేపలు రోజు తెచ్చేస్తున్నాడు అనేటట్టుగా మా పెదమ్మ నువ్వు ఉన్నాయినా, నువ్వు నీ మూర్ఖం నాకు తెలుసు, నువ్వు ఉన్నాయినా సుభాష్ అన్న వాళ్ళ చెట్టు కాడ పోయి చింతకాయలు నాలుగు కోసుకురాబా అన్నది. చింతకాయలు లేదు పెదమ్మ అన్న, కోసుకుని రాబా నాయన అన్నది. పోయి చింతకాయలు కోసుకొస్తా నా డౌట్, మా పెదమ్మ అన్న చింతకాయలు పచ్చడి కొట్టేస్తుందా అనుకున్నా. చింతకాయలు కోసుకొచ్చి ఇచ్చినాక వీటిని ఆమె శుద్ధంగా చింతకాయలు కడిగి రెండు కొంచెం మితంగా నీళ్ళు పోసి చింతకాయలు పెట్టి పొయ్యి మీద పెట్టేసింది. ఈ ఉడకబెడతా ఉన్నాయని చెప్పి మా పెదమ్మ కూర్చొని చేపలతో అయితే పెద్దవి, చిన్న కాదు, ఇసుక బుర్రలు గేరుగేన్లు జల్లలు అయ్యి శుద్ధంగా తోమేసింది. ఈ సందు నేను ఈ ఉడికిపోయినాయి పిసుకరా అన్నది. కాలుతుంది పెదమ్మ అన్న, ఒక రోజు చేపు నుంచి పిసుకరా అన్నది. బాగా పిసికినా ఆమె వడకట్టేసి ఆ పులుసు అంతా తీసుకున్నది. తీసుకొని చింతపండు వేయకుండా ఈటితో చేసింది.
ఓకే.
తినేటప్పటికి నేను నా అన్నం వండి అక్కడ పెట్టింది. మా అన్న మా తమ్ముడు వచ్చేసినాడు, మా పెదమ్మ కూతుర్లు ఇద్దరు, కొడుకు, ఆరు మంది కూర అంతా తినేసినాం. సరిపోయింది. మా అమ్మ తరుముకున్నాంకిలా పెదమ్మకిలా ఆరు మంది నేను.
అప్పుడు అప్పుడు వచ్చింది ఇది నీకా? అప్పుడు తెలిసింది ఈ కూర
బాగుంటది, చాలా చేస్తున్నారు.
బాగుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫస్ట్ టైం అయితే చింతకాయలు ఉడకబెట్టి దాంట్లోంచి పులుసు తీసి చేపల కూర అయితే చేసాం. కొద్దిగా పులుపు ఎక్కువ అయిపోయింది, కూర అంతా కూర అయితే బాగా వచ్చింది. ఈసారి అంటే మనకు తెలియదు కదా, చింతపండు అయితే కొలతలు ఉంటాయి, ఇంతకింత అని చెప్పేసి ఇంత వేస్తారు లేకపోతే ఇంత వేస్తారు. మనకి చింతకాయలు ఎంత అవుతాయో తెలియదు కాబట్టి పిసికాము, కాకపోతే కొద్దిగా ఎక్కువైంది. పులుసు కూడా ఒక కొంత కొత్తగా ఉంది, పచ్చి చింతకాయలు కాబట్టి కొద్దిగా లైట్గా వగరు పులుపు తగులుతుంది.
డిఫరెంట్గా ఉంది టేస్ట్ మాత్రం
మామూలు చింతపండు అయితే మామూలు పులుపే కదా తగులుతుంది, పచ్చి చింతకాయలు వగరు కూడా ఉంటుంది కదా, అది కూడా లైట్గా తగులుతుంది. కొద్దిగా కొత్తగా ఉందన్నమాట పులుసు కూడా, టేస్ట్ అయితే బాగుండింది, మన వాళ్ళు ఎంజాయ్ చేశారు.
బాగుంది పులుసు అయితే చాలా బాగుండింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye.